అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి శాశ్వత ఉగ్రవాద సంస్థలుగా ఉన్నటువంటి రోతనాడు అలియాస్ ఈనాడు, బూతుజ్యోతి అలియాస్ ఆంధ్రజ్యోతిలో ప్రతిరోజు రాసేటటువంటి విషపూరితమైనటువంటి వార్తలు, ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించేటటువంటి రాతలు ఈరోజు కూడా ఎటువంటి రాశారో ఒకసారి చూద్దాం. మొత్తం పొలోమని బయటకు వచ్చారు మంత్రులు, ఎమ్మెల్యేలు. దేనికి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏడన్నా అత్యాచారాలు, హత్యలో, లేదంటే మాజీ మంత్రుల ఇళ్ల మీద దాడులు చేస్తే దీన్ని ఖండించడానికి ఎవరు రాడు. హెరిటేజ్కి నొప్పి రాగానే హెరిటేజ్కి బొందాపూర్కి, ఎర్రిటేజ్కి బొందాపూర్కి ఉన్న చంద్రన్ సంబంధం ఏదైతే అక్రమ సంబంధం కాదు, అది సక్రమ సంబంధమే అని చెప్పి బయటకు వచ్చిన తర్వాత, ఏదైతే ఇందాపూర్కి హెరిటేజ్ కట్టినటువంటి జిఎస్టీ బయటకు వచ్చిన తర్వాత, మ్యానుఫ్యాక్చర్డ్ బై ఇందాపూర్, హెరిటేజ్లో కొన్ని పాలు, హెరిటేజ్లో కొన్ని చీజులు, కొన్ని పాలు కూడా ఇందాపూర్లోనే తయారవుతున్నాయని బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడంటే వైసీపీ దుష్ప్రచారం చేస్తుందంట. అత్యంత నీచమైన పాపం చేసి ఎదురుదాడి, హిందూ దేవుళ్ళపై జగన్కు విశ్వాసం లేదని చెప్పి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు వచ్చి పొలోమని ప్రెస్ మీట్. ఇటు చూడండి, రామానాయుడు, అదేవిధంగా ఆయన స్వామి, ఇంకొకళ్ళు ఎవరైనా పార్థసారథి, వీళ్ళందరూ వచ్చి ప్రెస్ మీటు. ఈయన గోవా గవర్నర్ అశోక్ గజపతిరాజు గారు కూడా రంగంలోకి వచ్చేసాడు. హెరిటేజ్పై వైసీపీ దుష్ప్రచారం చేస్తుందంట. మేమేనా ఫుడ్ సేఫ్టీ వాళ్ళు హెరిటేజ్ కల్తీ అని చెప్పి, హెరిటేజ్ పెరుగు కల్తీ అని సర్టిఫికేట్ ఇప్పించింది మేమేనా? సిగ్గుండాలి. కేరళ ప్రభుత్వం మేమే చెప్పి హెరిటేజ్ని బ్యాన్ చేయమని చెప్పామా? మిగిలిన రాష్ట్రాల్లో హెరిటేజ్ని బ్యాన్ చేయమని మేమే చెప్పామా? మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా హెరిటేజ్ని బ్యాన్ చేయలేదు అక్కడ. మీలాగా మేము అట్లా వెళ్ళాం కక్షపూరితంగా. మీ హెరిటేజ్లో ఎర్రచందనం దొంగలు కూడా ఎత్తుకెళ్ళారు, ఎర్రచందనం స్మగ్లింగ్ చేశారు మీ హెరిటేజ్లో, హెరిటేజ్ వ్యాన్లో. ఈరోజు హెరిటేజ్ కల్తీ అని మేము చెప్పట్లా, ఏదైతే నేషనల్ ల్యాబులు చెబుతున్నాయి ఫుడ్ సేఫ్టీ వాళ్ళు, ఫైన్ వేశారు ₹1,00,000. రెండు, హెరిటేజ్కి ఇప్పుడు ఇందాపూర్కి ఉన్నటువంటి సంబంధం, ఎర్రిటేజ్కి బొందాపూర్కి ఉన్నటువంటి సక్రమ సంబంధం అక్రమం కాదు, ఇది సక్రమమే అని చెప్పి లైన్గా బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు మంత్రులు వచ్చి మేము దాడి చేస్తున్నాం అంటున్నారా? హెరిటేజ్కి ఇందాపూర్కి సంబంధం ఉందనేది క్లియర్గా అర్థమైంది. హెరిటేజ్ ఎలా సప్లై చేసింది ముందు దాని మీద సమాధానం చెప్పండి మీరు. హెరిటేజ్ కల్తీ నెయ్యిని ఇందాపూర్ ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై చేశారనేది క్లియర్. మీరు ఎంతమంది మంత్రులు వచ్చి ప్రెస్ మీట్ పెట్టినా ఇది క్లియర్. అలానే హెరిటేజ్కి ఉన్నటువంటి ఇందాపూర్కి ఉన్నటువంటి అక్రమ సంబంధం సక్రమంగానే వెబ్సైట్లో బయటపడింది. హిందూ దేవుళ్ళ మీద జగన్కు విశ్వాసం లేదంట, మీకుంది విశ్వాసం. 40 గుళ్ళు మీరు కూలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు 40 గుళ్ళు తిరిగి నిర్మించాడు. అదే కదా హిందూ మతం మీద నిజంగా విశ్వాసం ఉంది. మీలాగా ఎప్పుడు బూట్లు వేసుకొని ప్రసాదాలు తింటాం, బూట్లు వేసుకొని పూజలు చేయటం మీ బొంద. అసలు మీకు కనీసం కొద్దిగా సిగ్గు లేదు మరి మాట్లాడటానికి.
ఎవరు పూజలు చేసింది బూట్లు వేసుకొని? నిన్న కూడా బూట్లు వేసుకొని చిత్రపటాలు తీసుకుంటున్నాడు దేవుళ్ళి. కనీసం కొద్దిగా సిగ్గు పెట్టలే ఇంకా మీకు. మంత్రులు సిగ్గు లేకుండా వచ్చి మాట్లాడుతున్నారు మళ్ళీ ప్రెస్ మీట్లు. డిక్లరేషన్ ఇవ్వాలంటున్నాను జగన్ అంటే 18 నెలలుగా జగన్ గారు వెళ్ళలేదంట తిరుమలకి. 5 సంవత్సరాలుగా తిరుమల తిరుపతి దేవస్థానానికి TV.5 chairman ఏదైతే ఇప్పుడు టీటీడీ చైర్మన్ ఇచ్చారు కదా బిఆర్ నాయుడు, 5 సంవత్సరాలు వెళ్ళా తిరుమల తిరుపతి దేవస్థానానికి. చంద్రబాబు నాయుడు తిరుమల మీద మంచి విశ్వాసం ఉంటే ఒకసారైనా గుండె ఎందుకు చేయించుకోవాలా, తలనీలాలు ఎందుకు ఇవ్వాలా? అంతేలే, వాళ్ళ తల్లిదండ్రులు చనిపోతేనే తలనీలాలు ఉన్నాడు, ఇంక దేవుడికి ఏమిస్తారంటారా? అది కదా మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాల్సింది. రాష్ట్రంలో నెయ్యి కథ నడుస్తుందంట ఆ గోవా గవర్నర్ అశోక్ గజపతిరాజు. అవునవును, మొత్తం హెరిటేజ్ బొందాపూర్ది మొత్తం బయటకు వచ్చింది కదా, క్లియర్గా ఎక్కడే అర్థమైపోతుంది కదా. ఇప్పటికైనా కనీసం సిగ్గుండాలి. మంత్రులు దేనికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలి? హెరిటేజ్కి మీకేందా సంబంధం? ఏ నారా లోకేష్ ఉన్నారు కదా, నోరు ఉంది కదా, చంద్రబాబుకు నోరు ఉంది కదా, వాళ్ళు మాట్లాడుకుంటారు కదా. ప్రజా సమస్యల మీద మాట్లాడండి మీరు, హెరిటేజ్ గురించి కాదు మీరు మాట్లాడాల్సింది. ప్రజా సమస్యల మీద ప్రెస్ మీట్లు పెట్టండి. హెరిటేజ్కి నొప్పి రాగానే మీ అందరిని రంగంలో దించి మాట్లాడిస్తూ ఉన్నారు. ఇక్కడే అర్థమైపోయింది ఎలా అడ్డంగా దొరికిపోయారు అనేది. ప్రతిరోజు ఏదో ఒక కట్టు కథ రాయాలి, దానికి ఇంకొక కథను అల్లాలి, మళ్ళీ ఆ కథలన్నిటికీ ఏదో ఒక లింక్ కలపాలి, దానికోసం ఇంకో కట్టు కథ అల్లాలి. ఇదే ఆంధ్రజ్యోతి రాసేటటువంటి కట్టు కథల కథలు, కట్టు కథల కహాని అనాలేమో. ఈరోజు చూడండి ఏమని పెట్టారంటే, అజయ్ కల్లం గారిది పెట్టి అన్నిట్లో ఆయనే, కీలక కేసుల రిపోర్టులో అజయ్ కల్లం రెడ్డి ప్రస్తావన. ఆయన అజయ్ కల్లం అని అంటారు, అజయ్ కల్లం రెడ్డి, అజయ్ కల్లం రెడ్డి అయినా అజయ్ కల్లం అంటారు, కానీ ఈయన మాత్రం అజయ్ కల్లం రెడ్డి అని పర్టికులర్గా ప్రస్తావిస్తూ ఢిల్లీ ఏపీ భవన్లో స్పెషల్ లైజనింగ్ అధికారిగా చిన్నప్పన్న పోస్టింగ్కు నాడు సిఫార్సు లేఖ జారీ. తిరుమల కల్తీ నెయ్యి కేసులో నిందితుడు అప్పన్న, బెవరేజ్ కార్పొరేషన్లో ఎండీగా వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్లకు పోస్టింగులకు లేఖలు, 3,500 కోట్ల లిక్కర్ స్కామ్లో A2 A3లు వారే, నాటి ముఖ్యమంత్రి జగన్ ప్రిన్సిపల్ అడ్వైజర్ హోదాలో అజయ్ కల్లం సిఫార్సు లేఖలు, వివేక హత్య కేసులో అజయ్ కల్లం నుంచి సిబిఐ విట్నెస్ స్టేట్మెంట్ తీసుకుంది. ఇదే తరహాలో తిరుమల కల్తీ నెయ్యి కేసు, లిక్కర్ కేసులో అజయ్ కల్లం స్టేట్మెంటు తీసుకుంటారా అని పెట్టి మొత్తం రాసుకొని వచ్చారు. కనీసం కొంచెమన్నా సిగ్గు శరం ఏమన్నా ఏడ్చి వచ్చిందా నీకు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అని అడుగుతా ఉన్నా. 3,500 కోట్లు లిక్కర్ స్కామ్ అన్నావు కదా, 3 కోట్ల రూపాయలు పట్టుకోండి ఏదన్నా మీకు దమ్ముంటే, మీకు చేతనైతే. లేనిపోని అన్నీ ఏదైతే 3,500 కోట్లు, 4,000 కోట్లు, అసలు జగన్ గారి హయాంలో మద్యంలో ఎటువంటి స్కాము జరగలేదు అనేది క్లియర్గా ఇప్పుడు కనపడతా ఉన్నా కూడా ఏదేదో జరిగిందని చెప్పి ఇంకేదేదో అరెస్టులు చూపించి దేని దేనికో లింకులు చూపిస్తే ఎట్లా నువ్వు?
ఆ కేసులో ఎవరైతే మీరు అరెస్ట్ చేశారో వాళ్ళందరూ ఈరోజు బెయిల్ మీద బయటకు వచ్చారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కావచ్చు, మిథున్ రెడ్డి గారు కావచ్చు, లేదంటే మీరు అన్నట్టుగా ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు కావచ్చు, ధనంజయ రెడ్డి గారు కావచ్చు, గోవిందప్ప బాలాజీ గారు కావచ్చు, ఇలా అందరూ ఆ కేసులో. ఎందుకంటే మీరు ఆల్రెడీ 16 నెలలు అయింది ఈ కేసులు పెట్టి, ఒక్కటంటే ఒక్కటి మీ దగ్గర ఆధారం లేదు. ఏమైంది ఇంతకీ? 12 కోట్లు, అదే 11 కోట్లు 12 అట్టపెట్టెల కథ ఏమైంది? హైదరాబాద్లో ఫామ్ హౌస్లో 11 కోట్లు దొరికినాయి, ఇదిగా 12 అట్టపెట్టెలు, ఇదిగో ఇదిగో ఇదే లెక్కర్ సొమ్ము అన్నారు కదా, ఏమైంది? దాదాపుగా 6-7 నెలలు అయింది. ఇప్పటి వరకు ఏం చేశారు ఆ డబ్బులకు సంబంధించి? కనీసం సిగ్గుండాలి. ప్రతిరోజు ఏదో తప్పుడు వార్త రాసి మళ్ళీ ఇదిగొప్పుడు నిన్న వాసుదేవరెడ్డి చేత కదా మీరు విత్డ్రా చేయించుకుంది. చంద్రబాబు నాయుడు గారి మీద మద్యం కుంభకోణానికి సంబంధించి కేసు పెట్టినటువంటి వాసుదేవరెడ్డి గారు ఈరోజు అదే వాసుదేవరెడ్డి ఎలా విత్డ్రా చేసుకున్నాడు? మీరు ఆయన మీద ప్రెజర్ తెచ్చే కదా విత్డ్రా చేసుకుంది. సో అది దానికి మీరు సమాధానం చెప్పాలి కదా. మరి ఇప్పుడు వాసుదేవరెడ్డి అరెస్ట్ అయ్యాడు, లేదంటే సత్యప్రసాద్ వాళ్ళకి పోస్టింగ్లు ఇప్పించారు అజయ్ కల్లము, లేదా అన్నిటికీ అజయ్ కల్లము, అప్పన్న, తిరుమల కల్తీనయ్యా, తిరుమల కల్తీనయ్య కలిసిందా తిరుమలలో? ఇంకా మీరు మారరా? మీరు మనిషి పుట్టక పుట్టలేదా? ఇంకా మానవ జన్మలో నువ్వు బతకట్లేదా రాధాకృష్ణ? ఇంకేదన్నా గాలి జన్మల్లో బతుకుతున్నావా? మీకు వెంకటేశ్వర స్వామి సరైన శిక్ష వేస్తాడు ఖచ్చితంగా. తిరుమలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎటువంటి కల్తీ నెయ్యి వాడలేదు. ఆ కల్తీ నెయ్యి మొన్న మీరు వాడారు. ఏఆర్ డైరీ నుంచి రిజెక్ట్ చేసింది వైష్ణవి డైరీ ద్వారా వాడింది మీరు. మీరు వాడారు కల్తీది. అది కదా చెప్పాల్సింది. ప్రతిరోజు తప్పుడు వార్తలు, ప్రతిరోజు తప్పుడు వార్తలు. ఖచ్చితంగా దేవుడు సరైనటువంటి శిక్ష మీకు వేస్తాడు అనేది క్లియర్. అసెంబ్లీలో కల్తీ నెయ్యిపై చర్చ, గత ప్రభుత్వ పాపాలను ప్రజలకు వివరించే యోచనలో సర్కారు, ప్రజల దృష్టి మరల్చేందుకు మండలిలో వైసీపీ ఎత్తులు, వాటిలో చెక్ పెట్టేలా కల్తీ నెయ్యిపై చర్చకు నిర్ణయం. తొలుత శాసనసభలో, తర్వాత మండలిలోనూ చర్చ. ఎందుకు శాసనమండలిలో రోజు పెట్టమంటే పారిపోతా ఉన్నారు కదా, ఈ వారంలో రోజు ఎప్పుడో పెడతారంట, అది కూడా ఇది శాసనసభలో పెడతారంట ముందు. ఎందుకు శాసనసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు అక్కడ ఉండరు కాబట్టి అక్కడ పెట్టేసి తూతు మంత్రంగా మీ హెరిటేజ్ సంబంధాన్ని, అక్రమ సంబంధాన్ని సక్రమంగా ఏదైతే బయటికి రాకుండా చూసేటటువంటి కార్యక్రమం. ఇందాపూర్కి హెరిటేజ్కి ఉన్నటువంటి సంబంధం మీద శాసనమండలిలో చర్చ పెట్టండి దమ్ముంటే. మీరు ఎందుకు జిఎస్టీ కట్టారు, మీరు ఏ విధంగా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మీకు అక్కడ ఉంది, ఇందాపూర్ ఎలా అత్యధిక రేటుకు ఇప్పుడు సప్లై చేస్తుంది, ఈ కుంభకోణం ఏంటి, ఈ కల్తీ నెయ్యి ఏంటి, హెరిటేజ్ కల్తీ నెయ్యిని ఇందాపూర్ ద్వారా ఎలా తిరుమల తిరుపతి దేవస్థానానికి కల్తీ నెయ్యిని సప్లై చేసి కోట్ల రూపాయల స్కామ్కి పాల్పడటం, అపవిత్రానికి పాల్పడటం జరుగుతూ ఉందనే దాని మీద చర్చ జరగాలి ఖచ్చితంగా. దమ్ముంటే దాని మీద చర్చ పెట్టండి శాసనమండలిలో.